హాయ్ అండి, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. నాకైతే కస్టమరు వర్క్ అయితే ఇచ్చారు. నాలుగు జాకెట్లు అండి, రెండు డబల్ జాకెట్లు, రెండు సింగిల్ జాకెట్లు. సో చీరలో జాకెట్ ఉంది, ఇది తీసి లైనింగ్ వేసి అయితే ఇది కుట్టేసేయాలి. ఇంకా వేరే సింగిల్గా ఇంకో పీస్ తెచ్చారు లైనింగ్ వేసేది, దాన్ని కూడా డబల్ క్లాత్ వేసి కుట్టాలి. రెండు సింగిల్ జాకెట్లు. సో ఇందులోకి వెళ్ళి నేను జాకెట్ కట్ చేసి పీకో ఫాల్ కంప్లీట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా నేనైతే ఒకటి చెప్తానండి, వట్టిగా ఉండి టైం వేస్ట్ చేయడం చాలా వేస్ట్ పని అండి. ఏదో ఒక పనిలో నిలబడి పని చేసుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. మీరైతే ఈ పని చేయంగానే మనకు వచ్చిన పది రూపాయలు అయితే మనకు సరిపోవట్లేదు. ఈ కాలాన్ని బట్టి చూస్తే, ఈ ఖర్చుల బట్టి చూస్తే, ఈ రేట్ల బట్టి చూస్తే. సో ఊరికే ఉంటేనైతే ఇంకా కష్టంగానే ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించి మీ వంతుగా మీ ప్రయత్నాలు చేసి ఏదో ఒక పనిలోనైతే నిలబడాలనేది నా కోరిక ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ బ్లౌ ఈ బ్లౌజెస్ అన్నీ కూడా నేను కుట్టి పంపకాలు చేసుకోవాలి. ఇంకా ఉక్సులు కాజాలు కంప్లీట్ చేసి పెట్టుకోవాలి. ఇదైతే లైనింగ్ వేసి కుట్టేది కాబట్టి దీన్ని కూడా లైనింగ్ క్లాత్లు పిండేసుకోవాలి. సో ఇదైతే దీంట్లో వేసేయాలి. కలర్ మ్యాచ్ కాలేదు కానీ ఇక వాళ్ళ ఇష్టం అండి, మనం ఏం చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఈ జాకెట్ పీసులు కటింగ్ వీడియోస్ అయితే పెడతాను ఫ్రెండ్స్. నా వీడియోకునైతే నా ఛానల్కి సపోర్ట్ చేయండి, నా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ చీరను లైన్ జాకెట్ అయితే కట్ చేశాను. మళ్ళీ సేమ్ మడతేసుకొని మనం పీకో పాలు కంప్లీట్ చేసుకొని మడతేసుకొని పక్క పెట్టుకోవాలి. సో అందులో వెళ్ళిన జాకెట్ పీస్ అండి ఇది. దీన్ని నీట్గా కుట్టేసుకోవాలి. Okay friends, thank you for watching.